సమయం ఇచ్చిన దేవాతి దేవునికి, అయ్యగారికి, అమ్మగారికి, సంఘస్థులందరికీ నా నిండు వందన మరణాతలు చెల్లించుకుంటున్నాను. గడిచిన 2023 సంవత్సరం ఆగస్టు 15 నుంచి ఈ 2024 సంవత్సరం ఈ ఆగస్టు 15 తైలాభిషేక పండుగ వరకు తండ్రి గడిచిన సంవత్సరం అంతట్లో కూడా దేవుడు ఎంతో గొప్ప మేలు చేశాడు. గడిచిన సంవత్సరం ఇదే 2023 సంవత్సరం ఆగస్టు 15న ఇదే తైలాభిషేక పండుగలో ఇక్కడికి నేను ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాను. గడిచిన సంవత్సరం నుంచి ఈ సంవత్సరం వరకు కూడా నేను చేస్తున్న వ్యాపార విషయంలో, కుటుంబ విషయంలో, నేను చేస్తున్న ప్రతి పనిపాట్లో కూడా దేవుడు ఇంకా నన్ను ఆశీర్వదించాడు. అది గడిచిన సంవత్సరం వరకు నేను 500 ఎకరం, 600 ఎకరం, 700 ఎకరం సీడ్ ఇస్తూ ఉండేవాడిని. ఇక్కడ ఇదే ఆగస్టు 15 నేను కార్యక్రమం చేసి వెళ్ళిన తర్వాత మళ్ళీ అక్టోబర్లో సీడ్ స్టార్ట్ చేసాం. ఊహకు అందని రీతిగా 1400 ఎకరం సీడ్ ఇచ్చాను నేను లాస్ట్ ఇయర్. 1400 ఎకరం సీడ్ ఇవ్వటం, తర్వాత వర్షాలు పడటం చాలా భయంకరం, అసలు చాలా ఊహించలేక చాలా భయం అనిపించింది. అయ్యగారు ఫోన్ చేసి, ఏంటయ్యా ఈ సంవత్సరం చాలా వరకు సీడు ఇంత అనుకోలేదు నేను, 700 ఇచ్చాను, 700 నుంచి 1400 ఎకరం సీడ్ ఇచ్చాను. వర్షాలు ఏం బీభత్సంగా వర్షాలు పడి చేలు పడిపోయి గింజలు పోసుకో చాలా భయంకరంగా ఉంది. అమౌంట్లు ఆస్తి అమ్మినా నేను కట్టలేనంత పొజిషను. కానీ దేవుని కృపను బట్టి ఎక్కడ ఏ ఒక్క రైతుకి లాస్ లేకోకుండా కంపెనీ వాళ్ళు అమౌంట్ కొంతవరకు వాళ్ళు కలిపి చాలా వరకు కొన్ని వెరైటీలు తర్వాత పండి సింగనగూడ లాస్ట్ లేత వెరైటీలు మట్టుకు ఇంకా పండి. మా సింగడు ప్రసాద్ అన్నయ్య అయితే 4 టన్నులు పండవేమోరా అన్నాడు. కానీ ఏ ఒక్క చేను కూడా 5 టన్నులు తక్కువ పండి, లేతలు ముదుర్లు మొత్తం పోయినాయి. అయినా సరే కంపెనీ వాళ్ళు ప్రతి ఒక్క వెరైటీకి కూడా వాళ్ళు ఏ రైతుకి లాస్ అవ్వకుండా, అంటే వాళ్ళకి మిగులుటం అనేది కొంత మిగలపోయినా ఏ రైతుకు రూపాయి లాస్ అవ్వకుండా కలపాలి అనే ఉద్దేశంతో వాళ్ళు కలిపారు. దేవుడు ఆ విషయంలో నాకు ఎంతో గొప్ప మేలు చేశారు. నేను చాలా భయపడ్డా, ఏంటంటే ప్రార్థన చేద్దామా ఏం కాదన్నారు. ఆ వర్షమే దేవుడు ఆశీర్వాదకరంగా మార్చి ఎక్కడ ఏ రైతుకి ఏ ఇబ్బంది లేకోకుండా నేను ఇచ్చిన 1400 ఎకరం కూడా ఏ ఒక్క రైతు నాకు పేమెంట్ లాసు అనేది లేకోకుండా దేవుడు ఎంతో గొప్ప మేలు చేశాడు. అదే కుటుంబ విషయంలో ఇంకా నేను చేస్తున్న ప్రతి పనిలో కూడా దేవుడు ఎంతో గొప్ప మేలు చేశాడు. చేసిన మేలుడికి నేను దేవుడికి ఏమి ఇచ్చినా నేను తీర్చలేను. అది అందుకని మరలా ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగా దేవుడి విషయంలో ముందుకెళ్ళాలని నేను ఆశపడుతున్నాను. ఇంకా దేవుడు ఇంకా మేము ఇంకా ఎదిగేటట్లు మీ అనుదిన ప్రార్థనలో చేయమని కోరుతున్నాను. ఇది నా చిన్న సాక్ష్యం.
దేవుని స్తోత్రం. మీ అందరికీ ఆగండి. ఈ అన్నయ్య గారిది భోగాపురము. ఈ అన్నయ్య గారి పేరు పోతురాజు అన్నయ్య గారు, నాగభూషణం అన్నయ్య గారు. నాగభూషణం అన్నయ్య గారి యొక్క మరి కుమారులు వీరు. గంగాజలం మామగారి యొక్క సహోదరుల యొక్క కుటుంబము, మరి సహోదరి యొక్క కుటుంబము సింగనగూడెము, మరి భోగాపురం గ్రామం. ఈ అన్నయ్య గారు మొక్కజొన్న సీడు వ్యాపారం చేస్తారు. రైతులకి మరి మొక్కజొన్న సీడు ఇస్తూ ఉంటారు. మరి కిందటి సంవత్సరం ఈ అన్నయ్య గారు వచ్చిన వారందరికీ అల్పాహారము ఏర్పాటు చేసింది అన్నయ్య గారే.